విష్ణు అయితే అక్కడ ఫోటోని చించేసి గార్డెన్లోనికి విసిరేస్తాడు. ఇదంతా చూసిన వెన్నెల అయితే అక్కడికి వెళ్ళి ఆ ఫోటోని చించేసిన ముక్కలన్నింటినీ కలెక్ట్ చేస్తుంది. ఆ ముక్కలన్నింటినీ తీసుకొని ఇలా అనుకుంటూ ఉంటుంది, ఈ ఫోటోని ఈ ముక్కలన్నీ అతికించితే ఇందులో వైష్ణవి వాళ్ళ అమ్మ ఎవరో తెలిసిపోతుంది కదా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ ముక్కలనైతే తన రూమ్కి తీసుకొని వెళ్ళి ఒకటిగా ఒకటిగా అన్నింటినీ సెట్ చేస్తూ ఉంటుంది. ఇక వరుసగా పేర్చుకుంటూ వస్తే విష్ణు ఫోటో సెట్ అవుతుంది. తర్వాత పెళ్లి కూతురు ఫోటో ఇలా సెట్ చేస్తూ ఉండగా వరలక్ష్మి ఫోటో అయితే ఇలా బయటపడుతుంది. ఇక వరలక్ష్మియే అని వెన్నెలకి తెలిసిపోతుందా? ఇక అక్కడ ఉన్న ముక్కల్ని ఎలా సెట్ చేయడానికి చూస్తే ఏంటి ఈ ఫేసు ఎవరిదోలాగా ఉంది, నాకు తెలిసిన ముఖంలానే ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక వెన్నెల అయితే ఆ ఫోటో ముక్కల్ని అలా కలుపుతూ ఆ వైష్ణవి తల్లి ఎవరో తెలుసుకోవాలని అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.